Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం రాబోతుంది రేపటి నుంచి. ఈ నూతన సంవత్సరం రాబోయే ముందు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ముగుస్తుంది ఈరోజు రాత్రికి. ఈ సందర్భంగా కొత్త సంవత్సరం యొక్క కొత్త ఆలోచనలను ఉంచి కొత్త కోణంలో ఎలా ఆలోచించాలి అనే విషయానికి సంబంధించి ఈ వీడియో చేస్తున్నాను. కొత్త కోణంలో చూస్తే ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ జీవితంలో ఆరోగ్యం, ఆనందం, విజయం, శాంతి ఎల్లప్పుడూ నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుడు మీ ప్రయత్నాలన్నిటికీ సహకరించి ఆశీర్వదించి మీ ప్రయత్నాల్లో మీరు విజయం సాధించాలని కూడా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. మీ ప్రతి ప్రయత్నం సఫలమై మీ కలలు నిజమయ్యేలా నిజమయ్యేలా ఈ సంవత్సరం మీకు శుభదాయకంగా మారాలని కూడా ఆశిస్తున్నాను. మీ Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులోకి ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత అడుగు పెడుతున్నాం. ఈ సంవత్సరం మార్పు జరిగే ప్రతి నిమిషము క్యాలెండర్లో కాదు, మన మనసుల్లో అంతరాల్లో జరుగుతుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. చివరి అర్ధరాత్రి ఆకాశంలో బాణాసాంచా వెలుగులో విరుస్తుంటే మనసులో మాత్రం ఒక మౌన దీపం వెలుగుతుంది. అది వెలుగు కాదు, చీకటి కాదు, ఒక అనుభూతి, అద్భుతమైన అనుభూతి. అలాంటి జీవితం తను తాను చూసుకునే క్షణం అన్నమాట. జరిగిన క్షణాలు గుర్తు చేసుకుంటుంటే మధురమైన క్షణాలు, ఆనందాన్ని, బాధలు ఏమైనా మరవలేని సంఘటనలు, మన ఆత్మీయులు దూరం కావడం లాంటివి ఏవైనా జరిగితే వాటి యొక్క బాధలు మన మనసులో మెదులుతూ ఉంటాయి, మంచి చీకటి వెలుగుల్లాగా. పాత సంవత్సరం మనకు కేవలం రోజులు మాత్రమే ఇవ్వలేదు, అది గడిచిపోయిన జ్ఞాపకాలు, కొత్త యువతరం పుట్టుక గురించి తెలియజేస్తుంది. బాధలు, కష్టాలు, ఆనందాలు, ఆత్మీయులు ఆత్మీయుల ఎడబాటు, ఇలా ఎన్నో జరిగిన సంఘటనలను గుర్తు చేస్తూ వెళ్ళిపోతుంది ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. నవ్వించింది, కన్నీరు కూడా పెట్టించింది.
కొన్ని సందర్భాల్లో భగవంతుణ్ణి నింద చేసుకుంటుంటాం, కొన్నిసార్లు శరణు వేడుకుంటుంటాం. జీవితంలో కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి గడిచిపోయాయి కదా, ఇప్పటికీ వయసు పెరుగుతుంది అనుకుంటాం, కానీ తరిగిపోతుందని గుర్తించాం. శ్వాస మాత్రం ఆగకుండా పనిచేస్తూనే ఉంటుంది కదా. కొత్త సంవత్సరంలో కొత్త ఆశల గురించి ఆశగా ఎదురు చూస్తాం. ఆశకు మరణం ఉండదు కదా. ఆశ లేని జీవి అంటూ ఈ భూమిపైన ఎవరూ లేరు. అదే భగవంతుడు మనకు ఇచ్చిన అతిపెద్ద వరం. వీడ్కోలు అనేది విస్మరణ కాదు, విడిచిపెట్టడం. మనలో మనసులో పేరుకుపోయిన బాధలు, అపార్థాలు, అపజయాల బరువును మెల్లగా దించుకోవడం. పాత సంవత్సరానికి మనం చెప్పాల్సిన వీడ్కోలు ఒకటే, అదే ధన్యవాదాలు. రెండు వేల ఇరవై ఆరులో నూతన సంవత్సరం తేదీ మారుతుంది, కానీ మనలోని అసలు నిరాశల్లో మార్పు ఉండదు. ఒకరోజు మార్పు వల్ల ఆకాశం నుంచి ఏది దిగిరాదు, అద్భుతం జరగదు. కనకధార స్తోత్రంలో శంకర్ల వారు ఆ పేద ముసలామె పేద బ్రాహ్మణునికి ఉసిరికాయ ఇచ్చినంత మాత్రాన్నే కనకధార వర్షం కురిపించాడు. కానీ అలా ఎప్పుడూ ఎవరి జీవితంలో జరగదు. కష్టపడితే కానీ ఫలితం లభించదు. మన కష్టాన్ని, మన అదృష్టాన్ని మనమే వెతుక్కోవాలి, మన కష్టంతో సాధించుకోవాలి. కాగితంలో మన ప్రణాళికలు రాసుకుంటే, రోడ్ మ్యాప్ వేసుకుంటే, ఆ ప్రకారం ఆచరణలో పెడితే కొంతైనా మార్పు వస్తుంది. రోడ్ మ్యాప్ గురించి మనమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది, ఇతరులను సహాయం లేకుండా. నూతన సంవత్సరం అనగా కొత్త వస్త్రాలు ధరించడం కాదు, అర్ధరాత్రి వరకు ఉండి టపాకాయలు కాల్చడం, కేకులు కట్ చేయడం, రోడ్లపై జల్సాలు చేయడం, పబ్బుల్లో తిరిగి జల్సాలు చేయడం కాదు. అర్ధరాత్రి వరకు కొత్త దృక్పథంతో జీవితాన్ని చూడాలి. అదే మనలో జరిగే నిజమైన మార్పు. ఉదయం లేచిన లేచి శ్వాస తీసుకుంటున్నామంటే అదొక ఆశీర్వాదం కింద తీసుకోవాలి. భగవంతుడు మనకిచ్చిన అవకాశంగా భావించాలి. మనసు ప్రశాంతంగా ఉంటే అదొక సాధన. ప్రతిరోజు మన చుట్టూ ఉండే వారి పట్ల కొంత తక్కువ స్థాయి కలవారితో కలిసి మెలగడం, గౌరవించడం, కాస్త మానవత్వం చూపగలగాలి. ప్రతి వ్యక్తిలోనూ దైవం ఉంటాడు. మానవ సేవే మాధవ సేవగా భావించాలి. అదే ఆధ్యాత్మికత. ప్రకృతికి మనం ఒకటిస్తే ఆ ప్రకృతి మనకు పది రకాలుగా ఫలాలు ఇస్తుంది కదా. ఓ చిన్న విత్తనం నాటితే ఆ చెట్టు కొన్ని వేల ఫలాలను మనకు అందిస్తుంది, నీడను ఇస్తుంది, గాలిని ఇస్తుంది, ఉండడానికి చోటుని ఇస్తుంది, ఎన్ని రకాలుగా మనకు సహాయం చేస్తుంది. అలాగే మనం కూడా పది మందికి సహాయం చేయగలిగే స్థితిలో ఉండాలి, మనకున్న శక్తి కొద్దీ. అదేదో కోటీశ్వరుడు చేసినట్టు కాకుండా మన శక్తి కొద్దీ మనం సహాయం చేయవచ్చు. ఒకసారి బిల్ క్లింటన్ అమెరికాలో ఒక పేపర్ పేపర్ చూడడానికి వెళ్ళాడట. వాకింగ్ చేస్తూ వెళ్ళి వెళ్ళినప్పుడు అతనికి ఒక పేపర్ బాయ్ కనిపించాడు. కానీ జేబులో డబ్బులు లేవు. అయినా సరే పేపర్ చూసి ఇస్తా ఇస్తానంటే అతను ఆ పే పేపర్ బాయ్ అతనికి పేపర్ ఉచితంగానే ఇచ్చి తీసుకెళ్ళండి సార్, ఏం పర్లేదు పర్వాలేదని చెప్పాడట. అంటే ఆ పేపర్ పిల్లవాడు ఆ పేపర్లు అమ్ముకుంటేనే వచ్చే ధనంతో అతని చదువు కానీ జీవితం సాగించేవాడు కదా. ఆ వచ్చే దాంట్లో నుంచే సగం ఒక చిన్న ఒక పేపర్ని ఇచ్చుకుంటే అతను నష్టపోవడం ఏం జరుగుతుంది కదా. కానీ అదేమీ ఆలోచించకుండా ఆయనకు ఆ పెద్ద మనిషికి జేబుల్లో డబ్బులు లేవని చెప్పి ఆ పేపర్ ఇచ్చి వెళ్ళిపోతాడు. తర్వాత బిల్ క్లింటన్ అతనికి ఆ పిల్లవాడిని తీసుకొని అతని గురించి తెలుసుకొని ఎంక్వైరీ చేసి చదివించి పెద్దవాడిని చేస్తాడు. అదే ఆ పిల్లవాడు అతని సహాయంతో చదువుకొని అతను ఒక పెద్ద కంపెనీకి సీఈఓగా అమెరికాలో అవుతాడు. ఒకసారి మీటింగ్కి వెళ్ళినప్పుడు అతని వెంబడే ఉంటాడు ఆ పిల్ల ఆ ఆ సీఈఓ ఈ బిల్ క్లింటన్ వెంబడి ఉండడం చేత అతను ఏంటంటే ఎందుకు నా వెంబడే తిరుగుతున్నావని ప్రశ్నిస్తాడు అతను. అప్పుడు అతను పూర్వ ఆ ఇరవై ఏళ్ల కింద జరిగిన చిన్నతనంలో జరిగిన సంఘటన చెప్తాడు. ఒకరోజు మీరు పేపర్ కొరకు వచ్చారు, పేపర్ వాకింగ్ కొరకు వాకింగ్ చేస్తూ వచ్చి పేపర్ అడిగారు, మీ దగ్గర డబ్బులు లేకపోతే నేను పేపర్ ఇచ్చాను. తా ఆ పేపర్ ఆ రోజు న్యూస్ పేపర్ ఇవ్వడం వల్ల నా జీవితమే మారిపోయింది, కాబట్టి మీ సహాయం చేస్తే నేను ఇవాళ ఈ పొజిషన్లో ఉండగలను అని చెప్పాడు. అట్లాగా మనకు చేతనైన శక్తి కొద్ది సహాయం చేయాలి ఎవరికైనా కూడా. అలాగే అదే ఆధ్యాత్మికత మానవ సేవ మాధవ సేవగా మారుతుంది. నూతన సంవత్సరంలో మనం గొప్ప గొప్ప ప్రయత్నాలు చేయకపోయినా పర్వాలేదు, రోజుకొక మంచి ఆలోచనతో మనసుకు నచ్చే దారిలో నడుస్తూ అవసరమైన వారికి సహాయం చేయగలిగితే చేసి ఎవరికి అన్యాయం చేయకుండా, బాధించకుండా, ఎవరి మనసు నొప్పించకుండా మనం జీవనం సాగించాలి. అదే మానవ ధర్మం. మనలో మనం చెప్పుకోవాలి, ఇప్పటి వరకు ఎలా ఉన్నానో కాదు, ఇకపై ఎలా ఉండాలో అని. అదే నూతన సంవత్సరానికి హృదయపూర్వక స్వాగతం పలికినట్టే మన జీవితం కూడా నూతన సంవత్సరం లాంటి పుస్తకమే కదా. కొన్ని పేజీలు వెలుతురులోకి నిండితే మరికొన్ని చీకటితో నిండిపోతాయి, నిండి ఉంటాయి. ఈ తేడాను గమనించాలి. పాత సంవత్సరం మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తు నేర్పించింది.
వాటిని తిరిగి చేయకుండా ఉండాలి. మనం మన బలహీనతలు, భయాలు తొలగించుకొని వాటిని పునరావృతం చేయకుండా ముందుకు సాగాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరూ. ప్రతి గాయం ఒక జ్ఞాపకము, ప్రతి ఓటమి ఒక మౌనపాఠము. Failures are milestones of the life అనే విషయాన్ని ఒక ఇంగ్లీషు వ్యాసకర్త చెప్పాడు కదా. ఇవన్నీ లేకపోతే మనమే మన జీవిత నౌక ఒక ఉప్పు లేని వంటకంలా తయారవుతుంది. అందుకే పాత సంవత్సరానికి కన్నీళ్లతో కాదు, ఒక గుణపాఠంగా తెలుసుకో వీడుకో పలకాల్సి ఉంటుంది. ఆనందాన్ని ఇస్తాననో, బాధలు లేకుండా చేస్తాననో నూతన సంవత్సరం నూతన సంవత్సరం నూతన కొత్త సంవత్సరం ఎలాంటి వాగ్దానం ఇవ్వదు, కానీ అవగాహన కల్పిస్తుంది. జీవించే జీవన మార్గాన్ని మార్చుకునే అవకాశం మాత్రం ఇస్తుంది. ప్రతి క్షణాన్ని, ప్రతి నిమిషాన్ని యాంత్రికంగా కాకుండా, మెకానికల్గా కాకుండా అనుభూతితో ఊహ ఉత్సాహంగా జీవించే ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరూ. అనవసరంగా ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా ఉండాలి. మాటలు తగ్గించి ఉంటే చాలా మంచిది. మౌనానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా మౌనానికి ఎంతో ప్రాముఖ్యం ప్రాముఖ్యతనివ్వాలి. ఎదుటివారి ప్రవర్తనతో మనం గుణపాఠం నేర్చుకోవాలి. మోసం చేయకుండా స్వశక్తితో గడుపుతూ సహాయం చేసి ఆనందంగా గడపాలి. అవకాశం ఉంటే పేదవారికి సహాయం చేయాలి మన శక్తి కొలది. అవకాశాలు అంది వచ్చినప్పుడు వాటిని జారిపోకుండా పట్టుకొని జీవితాన్ని సాగిస్తే అదే మనం నూతన సంవత్సరానికి ఇచ్చే బహుమానం అవుతుంది, గొప్ప బహుమానం అవుతుంది. ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుపై మీకోసం చిన్న కవిత ఇక్కడ ఇస్తున్నాను. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు కాలచక్రంలో మరో మరపు మరో మలుపు తిరిగింది. రెండు వేల ఇరవై ఆరు తలుపు తెరుచుకుంది. గత జ్ఞాపకాలు వెనుక మిగిలి కొత్త ఆశలతో హృదయం నిండిపోయింది. నవ్వులతో రోజులు మొదలై సాఫల్యాలతో ముగియాలి. కష్టాలు దూరమైపోయి సుఖశాంతులు సుఖ శాంతులు చేరువ కావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. ప్రతి ఉదయం కొత్త వెలుగును చూడాలి మనం. ప్రతి అడుగు కొత్త దారికి మార్గం వేయాలి. రెండు వేల ఇరవై ఆరు మన జీవితాల్లో విజయగీతం పాడాలని ఆ భగవంతుడిని ప్రార్థించాలి. నిన్నటి బాధలు నిన్న నిన్నటి బాధలకు వీడుకోలు, రేపటి కలలకు ఆహ్వానం. ఈ సంవ నూతన సంవత్సరం మనకు ఇచ్చే వరం విశ్వాసం. శ్రమకు ఫలితం దక్కేలా, ప్రయత్నానికి గుర్తింపు వచ్చేలా రెండు వేల ఇరవై ఆరులో ప్రతి వ్యక్తి మనసులో సంతోష దీపం వెలిగించుకోవాలి. నూతన సంవత్సరం కొత్త ఆశలతో, కొత్త ప్రయాణం, కొత్త విశ్వాసం. రెండు వేల ఇరవై ఆరు ప్రతి జీవితంలో విజయం అనే చిరునవ్వును చిందించాలని కోరుతూ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, సంతోషాలు, భవిష్యత్తులో అభివృద్ధిని కలిగించాలని కోరుతూ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. కొత్త ఆశలు, కొత్త లక్ష్యాలు, కొత్త విజయాలతో ఈ సంవత్సరం మీ జీవితాన్ని వెలుగులతో నింపాలని కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి స్వాగతం తెలుపుతున్నాను. సంతోషం మీ చిరునామా కావాలి, విజయం మీ సహచరి కావాలి. ఇట్లు మీ శ్రేయోభిలాషి మిత్రుడు Lakkaraju Muralidhar Rao, Astro and Remedies channel, YouTube. Nine seven zero four five double six two double six నా యొక్క మొబైల్ నెంబర్. ఆస్ట్రో కన్సల్టెన్సీకి ఎవరికైనా కావాలనుకుంటే ఎవరైనా మధ్యాహ్నం త్రీ టు ఫోర్ మధ్యలో ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. విపులంగా మాట్లాడాలంటే రాత్రి నైన్ థర్టీ తర్వాత మాట్లాడతాను. ముందుగానే అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. Thank you.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.